చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఆలయంలో నిర్వహించిన మెడికల్ కు విశేష స్పందన లభించింది. మెప్మా ఆధ్వర్యంలో శ్రీశక్తి పేరుతో నిర్వహించిన మెడికల్ క్యాంపును ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మహిళలందరూ ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని ఎమ్మెల్యే చెప్పారు. ఇందులో భాగంగా శ్రీశక్తి పేరుతో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి అనేక రకాలైన వైద్య పరీక్షలు చేసి చికిత్సలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
వన్ బై వన్ వచ్చేసి శాలువాతో సత్కరించి మీ యొక్క బొకేస్ అందజేయవలసిందిగా కోరుతున్నాం. ద- దయచేసి స్టేజ్ మీద మా ఆఫీస్ అందరూ మీ యొక్క వార్డు ప్రెసిడెంట్స్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మెప్మా వారి ఆధ్వర్యంలో మరి సఖీ రక్ష సఖీ సురక్ష అనే ఒక కార్యక్రమాన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ అందరికీ కూడా హెల్త్ని మీద దృష్టి పెడుతూ ఈరోజు వారికి సర్టెన్ టెస్టుల్ని ఇస్తూ వాళ్ళ ఆరోగ్యమే మహాభాగ్యంగా ముందుకెళ్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక సత్సంకల్పంతో ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి హెల్త్ టెస్టుల్ని హెల్త్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఒక పద్నాలుగు టెస్టుల్ని ఇందులో ఇంక్లూడ్ చేస్తూ అందులో కూడా చాలా ప్రధానమైన సమస్యల మీద దృష్టి పెడుతూ క్యాన్సర్ల మీద, అదేవిధంగా మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ మీద, మరి షుగర్, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్న వాటి మీద, ఎనిమి ఎనేమియా మీద, ఇలాగ ప్రధానంగా ఆడవాళ్ళు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యల మీద దృష్టి పెట్టి వాటికి స్క్రీనింగ్ టెస్టుల్ని ఈ మూడు రోజులు కూడా మా వెస్ట్ పరిధిలో చేయడం జరుగుతుంది. అయితే వీటిల్లో ఒక వారం రోజుల్లో ప్రతి ఒక్క టెస్ట్ చేయించుకున్న మహిళకి ఒక కార్డు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నిజంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళ ఆరోగ్యం కనుక ఉంటే వాళ్ళకి ఒక రిఫరెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయడం, అక్కడ కంటిన్యూస్ ఫాలో అప్ చేయడం, మందులు ఇవ్వడం, మళ్ళీ ఇంకేదైనా ట్రీట్మెంట్ అవసరమైన ఆ ట్రీట్మెంట్ అందించడం, మరి అదేవిధంగా ఆ కార్డు నుంచి మనకి కేంద్ర ప్రభుత్వం ఆధారితంగా తీసుకున్న ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ను కూడా ప్రతి ఆడవాళ్ళకి ఇవ్వడం అనేది ఈరోజు స్వాగతిస్తున్న విషయం. చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా అనే ఒక పథకాన్ని తీసుకురావడం, ఆడపిల్లలు అనేవాళ్ళు స్వయం సాధికారతో ముందుకెళ్ళాలి అని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో మన సమాజంలో ఆడవాళ్ళ అభివృద్ధి, ఆడవాళ్ళ ఆరోగ్యం, ఆడవాళ్ళ సంక్షేమమే ఆ యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధిగా భావిస్తూ స్త్రీ పక్షపాతిగా ఉన్న ముఖ్యమంత్రి వర్యుల యొక్క మానసపుత్రికైన డ్వాక్రా మహిళల డ్వాక్రా ఆ డ్వాక్రా మహిళల యొక్క ఈ ఆరోగ్య రక్ష అనేది నిజంగా అందరూ అభినందిస్తున్నారు. అందరూ కూడా దీన్ని సద్వినియోగపరుచుకొని దాదాపుగా ఒక రోజులో ఆరు వందల మందికి ఈ టెస్టుల్ని చేసి ఆరు వందల మందికి ట్రీట్మెంట్లు ఇవ్వాలి పర్ డే అన్నది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం. ఇది దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రాం ఇలాగే కొనసాగుతుంది అని చెప్పి ఇక్కడ మనకి మెడికల్ ఆఫీసర్ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. సో ఏదేమైనా ఉన్న గ్రూపులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకొని మా యొక్క నాయకులందరూ కూడా డైరెక్ట్ చేస్తారు. ఈ మెప్మా వాళ్ళందరినీ ఒకరి దగ్గర యునైట్ చేసి వాళ్ళ వాళ్ళ సెంటర్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకునేలాగా ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ చేస్తారు. మరి ఇక్కడ ఇరవై నాలుగో డివిజన్లో మన కడక పద్మావతి గారు కార్పొరేటర్, అదేవిధంగా మన ప్రెసిడెంట్ తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చాలా జయప్రదమైంది. అందరూ కార్యకర్తలు, కార్పొరేటర్లు, నాయకులతో ఈ యొక్క ప్రోగ్రాం చాలా విజయవంతంగా ముందుకెళ్తుందని ఆశిస్తూ ధన్యవాదాలు.